మావా, ఈ మేడ మీద నుంచి దూకితే ఏమవుతుంది?
మేడ ఇరగతాది.
మరి ఈ వాటర్ ట్యాంక్ మీద నుంచి దూకితే ఏమవుతుంది?
వరి బీజం ఆపరేషన్ జరుగుతుంది.
అదే మావా, మనం చిన్న చిన్న వాటి మీద నుంచి దూకితే ఏమేమో ఇరిగిపోతున్నాయి.
ఒక ఆమె అంతరిక్షం నుంచి ఎగురు దూకేసిందంట, అయినా ఆమెకేం కాల.
ఎవరదా?
ఎవరో sunitha williams అంట మావా.
ఆమె అంతరిక్షం నుంచి ఎగిరి దూకలేదురా, క్రూ డ్రాగన్ క్యాప్సూల్ నుంచి వచ్చి దిగింది.
అర్థం కాలా.
మీకు అర్థమయ్యే విధంగా comedy గా చెప్తాను వినండి. ఆకాశంలో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అని ఒకటి ఉంటది. దాంట్లో పనిచేయమని చెప్పి 2024 జూన్ 5వ తేదీన sunitha williams, బ్యారీ విల్మోర్ అనే ఇద్దరిని రాకెట్లు పెట్టి వదిలేరు. సరే పోయినారు, చెయ్యాల్సిన వర్క్ అంతా వారంలోనే కంప్లీట్ చేసుకుని అయినారు. తీరా తిరిగి వచ్చేద్దనుకుంటా వచ్చిన బండి చెడిపోయిందదా.
మెకానిక్ షాప్ లో చూపించుండేదా?
అంతరిక్షంలో వీళ్ళిద్దరే ఉండేది, మెకానిక్ షాపులు ఉండవు.
అయ్యో!
ఆ తరువాత శాస్త్రవేత్తలు 9 నెలలు కష్టపడి మన ఎలాన్ మస్క్ మామ స్పేస్ ఎక్స్ సంబంధించిన క్రూ డ్రాగన్ క్యాప్సూల్ ని అంతరిక్షానికి పంపించి వాళ్ళిద్దరిని సురక్షితంగా భూమి మీదకి తీసుకుని వచ్చినారు.
అమ్మాయి.